కర్నూలు జిల్లా కోడుమూరులో ఏపీ రైతు సంఘం నాయకులు పర్యటించారు. వర్షాభావం, అతివృష్టి, అనావృష్టి కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఏపీ రైతు సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రామచంద్రయ్య ఎకరాకు 30,000 నష్టపరిహారం ఇవ్వాలని, బ్యాంకుల్లో రైతుల అప్పులు రద్దు చేయాలని డిమాండ్ ఏపీ రైతు సంఘం నాయకులు.
3 ఎకరాలు.
మందు అవి చల్లినాం, మందు కొట్టినాము, ఒక 60-70 రూపాయలు అట్లా ఖర్చు వచ్చింది.
ఎకరాకి ఎంత వచ్చింది ఖర్చు?
ఎకరాకు 30,000 వచ్చింది.
ఈ కొర్రలు తీసుకోరు ఇంకా, ఇవంతే నానిపోయింటాయి కదా, బాగుంటాయి కదా ఇదంతా.
7 ఎకరాలు వేసింటే సార్ 23 క్వింటాలు అయింది నాది.
7 ఎకరాలు
23 క్వింటాలు అయింది.
తెలియదు. ఇంత నల్లగా అయిపోతే అసలు ఇంకా మార్కెట్ పడుతుంది.
మరి అధిక వర్షాల కారణంగా కర్నూలు జిల్లాలో నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి కోరుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలోన
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా వ్యాప్తంగా అధిక వర్షాల వలన నష్టపోయిన మరి పంటల పరిశీలన చేయడం జరుగుతుంది. మరి ప్రధానంగా కర్నూలు జిల్లాలో ఎప్పుడూ 2-3 సంవత్సరాలు కానీ వర్షాలు రావు, మరి పంటలు సరిగ్గా పండవు. ఇప్పటికే రైతులందరూ కూడా అప్పుల్లో మునిగినారు. మరి ఈసారి ఏమైందనంటే ఖరీఫ్ మొదలైనప్పుడు వర్షాలు లేవు, ఏదో అరకర వర్షాలు వస్తే విత్తనాలు వేసినారు. మరి ఇప్పుడేమో దాదాపు 20 రోజుల నుంచి రోజు ఎడతెరపు లేని వర్షం పడుతుంది. దీంతోన చేతికి వచ్చిన పంటలు అంటే ఇప్పుడు రెడీగా ఉన్నాయి అన్నీ కూడా. పత్తి కాయ పూతతో ఉంది, అదేవిధంగా కొర్ర కోతకు వచ్చింది, అదేవిధంగా సద్ద, జొన్న, మరి వాణిజ్య పంటలు టమోటా, ఉల్లి, ఈ పంటలన్నీ కూడా కేవలం ఒక వారం 10 రోజుల్లోనే కోతకు వచ్చి ఇప్పటికే కొన్ని కోత కూడా ఉన్నాయి. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ అధిక వర్షాల వల్ల టోటల్గా మొత్తంగా అన్ని పంటలన్నీ కూడా ఈ వర్షాల్లో మునిగిపోయినాయి. దీంతోన కనీసం వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా చేతికి రాని పరిస్థితి ఉంది. ఇది అగమ్యగోచరంగా ఉంది. వీళ్ళకి మామూలు రైతులతో పాటు కౌలు రైతులు మరీ అధ్వానం, వాళ్ళు కౌలు కూడా చెల్లించాలి, వాళ్ళు పెట్టుబడితో పాటు కౌలు చెల్లించాలి. దీంతో అప్పులు ఎక్కువైపోతున్నాయి. అందుకే మేము ఇవన్నీ పంటల పరిశీలన చేసి కలెక్టర్ గారిని కూడా కలుస్తాం, కలిసి ఇవన్నీ కూడా వివరాలు చెప్తాం. ఈరోజు ప్రతి రైతు కూడా మామూలు పంటలు ఇవన్నీ కూడా వేసిన రైతులకి ఎకరాకి 20,000 రూపాయలు కనీసం పెట్టుబడి వచ్చింది. మరి అందుకే ఈ పంటలు కొర్ర, సద్ద, జొన్న ఈ పంటలు వేసిన రైతులందరూ కూడా మరి కనీసం ఎకరాకి 20,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా పత్తి, వేరుశనగ, ఉల్లి, టమోటా ఇట్లాంటి వాణిజ్య పంటలు వేసిన రైతులందరూ కూడా ఎకరా కనీసం 30,000 రూపాయలు తక్కువ కాకుండా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా వీళ్ళు కుండబడిన వీళ్ళ బ్యాంకుల్లో అప్పులు ఉన్నాయి. ఈ బ్యాంకుల్లో అప్పులన్నీ కూడా వీళ్ళకి రద్దు చేయాలని చెప్పి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.